ఈరోజు మన డైట్ అండ్ డయాబెటీస్ సిరీస్లో Kakarakaya గురించి మనం చెప్పుకుందామండి. Kakarakaya షుగర్ పేషెంట్స్కి ఫేవరెట్ వెజిటబుల్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే చాలామంది Kakarakaya మీద ఉన్న ఎంత పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుందంటే, Kakarakaya తింటే మా షుగర్ ఎంతున్నా తగ్గిపోద్ది, అసలు మందులు అవసరం రాదు, రోజు Kakarakaya జ్యూస్ తాగితే ఆటోమేటిక్గా మన బాడీలో ఉన్న షుగర్ అంతా బయటకు వెళ్ళిపోద్ది అనే ఒక ఫీలింగ్లో ఉంటారు. Kakarakaya మంచిదే. ఎలా మంచిది? వైటమిన్ ఏ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, ఇట్లా చాలా రకాలైన వైటమిన్స్, ఖనిజాలు దాంట్లో ఉండటం వల్ల మనకి చాలా మంచి చేస్తుంది. ప్లస్ క్యాన్సర్ లాంటివి కానివ్వండి, లేదంటే బాడీకి మనకి డయాబెటీసే ఉంది అంటే ఓవరాల్గా మన ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని కొంతవరకు అది కంట్రోల్ చేసి చక్కగా మనకి ఇబ్బంది లేకుండా చేస్తుంది. అంతేకాని ఉన్న షుగర్ని కంప్లీట్గా బయటకు పంపించేయటము, లేకపోతే రోజు Kakarakaya జ్యూస్ తాగటం వల్ల మనకున్న షుగర్ అనేది లేకుండా ఉండటము, షుగర్ రాకుండా ఉండటం అనేది జరగదండి. సో Kakarakaya అనేది మీరు రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి, హ్యాపీగా కంఫర్టబుల్గా తినండి, నిజంగా జ్యూస్ నచ్చితే తాగండి. కానీ దీనివల్ల ఏదో మిరాకిల్ జరిగిపోద్ది షుగర్కి అని మాత్రం అనుకోకండి. మీ బాడీకి ఓవరాల్గా మంచి జరుగుతుంది అంతే. సో ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది, రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది, తద్వారా కొంతవరకు షుగర్కి హెల్ప్ చేస్తుంది తప్ప పూర్తిగా షుగర్ లేకుండా చేయటము, దీని మీద డిపెండ్ అయితే చాలా ఇంకా మందులు అవసరం లేదు అనుకోవటము మాత్రం పొరపాటు అండి. సో మన మందులు మనం వాడుకుంటూ చక్కగా రెగ్యులర్గా షుగర్ చెకప్స్ అనేవి చేసుకుంటూ, డాక్టర్ కన్సల్టేషన్స్ తీసుకుంటూ, దీన్ని ఒక వెజిటబుల్ లాగా, అది కూడా ఒక మంచి వెజిటబుల్ లాగా చూసి యాడ్ చేసుకుని మీ రెగ్యులర్ డైట్లో కంటిన్యూ చేయండి. దానివల్ల మీకు చాలా మంచిది. Thank you.